విపక్షాలకు చిత్తశుద్ధి ఉంటే బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు తమతో కలిసి ఢిల్లీకి రావాలని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మల్హర్రావు మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. 20 లక్షలతో నిర్మించిన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభించారు. బీసీల పట్ల బీఆర్ఎస్, బీజేపీ మొసలి కన్నీరు కారుస్తున్నట్లు విమర్శించారు.
మీరు 10 సంవత్సరాలు ఉన్నారు ప్రభుత్వంలో, కనీసం చట్టం చేసేనా ఏ వారికి ఈరోజు ఉద్యోగ, రాజకీయ, ఉపాధి, సామాజిక పరంగా రిజర్వేషన్లు కల్పించాలనే ఒక ఆలోచన, లక్ష్యం మీకు ఈ 10 సంవత్సరాల కాలంలో కనబడలేదు. మేము ఒక అడిగేసి ఇంకో అడిగేసి ఇంకో అడిగేసి తప్పకుండా అమలు చేయాలనే ఒక ప్రయత్న భావంలో ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మీరు చేస్తా ఉన్నది రాజకీయ లబ్ధి గురించి. కాంగ్రెస్ పార్టీపై ప్రజలకున్న నమ్మకాన్ని బలహీనపరిచే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలందరూ కూడా తెలుసు, ప్రభుత్వం బీజేపీ వాడుతుంది. మరి కేంద్రంలో వారి పార్టీ ఉన్న తరుణంలో వారిపైన ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం, కార్యాచరణ తీసుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది. మొసలి కన్నీళ్లు కారకుండా బీజేపీతో పాటు నడుస్తా ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు మీరు కూడా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం, కార్యాచరణ మాతో కలిసి రండి, మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే.